మీ ఫేవరెట్ హీరో ఎవరండి?
MAHESHBABU.
Okay, and S S M B coming soon, ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మీకు?
అవును, బాగుంటుందని అనుకుంటున్నా. ఇంకా హ్యాండ్సమ్ గా కనిపిస్తాడేమో అనుకుంటున్నా ఈ మూవీలో.
రీసెంట్గా జిమ్ చేసేటప్పుడు MAHESHBABUది లీక్ అయింది ఒక వీడియో. సో షేక్ అయిపోయింది సోషల్ మీడియా. ఎలా అనిపించిందండి మీకు?
మంచిగా అనిపించింది.
సో మహేష్ గారిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి?
డిసిప్లిన్ మెయింటైన్ చేయడం అంతా నచ్చుతుంది. హ్యాండ్సమ్.
అంటే ఇప్పుడు present Pushpa two records India wide గా ప్రెసెంట్ అదే ఉంది. దాన్ని S S M B twenty nine Rajamouli గారు MAHESHBABU గారు కాంబినేషన్ బ్రేక్ చేస్తుందా?
చేయొచ్చు చేయకపోవచ్చు, నాకు ఎగ్జాక్ట్ తెలియదు కదా, మూవీ స్టోరీ బట్టి చెప్పగలుగుతాను నేను.
పుష్ప టూ చూసారా మీరు?
చూసా.
సో దాని రికార్డ్స్ ఇప్పుడు రాజమౌళి గారు అంటేనే ఇప్పుడు రికార్డ్స్, ఇప్పుడు ఆయన బాహుబలితో రికార్డ్ క్రియేట్ చేశారు కదా. సో పుష్ప టూ తర్వాత ఇప్పుడు ప్రెసెంట్ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అంటే బిగ్గెస్ట్ మూవీ అది. అది బ్రేక్ చేయగల చేయలేదని మీకు అనిపిస్తుందా?
చేయొచ్చు, అదే అంటున్నా, స్టోరీ బాగుంటే ఏదైనా అవుతుంది. కానీ వరస్ట్ సిచ్యువేషన్స్లో కాదు కదా, సో హండ్రెడ్ పర్సెంట్ షూర్ చేయలేము, బట్ అవ్వచ్చు.
MAHESHBABU గారిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి?
చెప్పిన డిసిప్లిన్ మెయింటైన్ చేయడం అంతా ఈ ఏజ్లో కూడా అంతే.
MAHESHBABU గారు మల్టీ స్టారర్ చేయాలనుకుంటే తెలుగు హీరోస్లో ఎవరితో చేస్తే బాగుంటుంది?
సమంత,
మల్టీ స్టారర్ అండి.
అంటే ఇప్పుడు ట్రిపుల్ ఆర్ సినిమా ఎన్టీఆర్ రామ్ చరణ్ గారు చేస్తారు,
అలా అలా కాదండి, రామ్ చరణ్
దీపికా పడుకొని
ఇద్దరు స్టార్ హీరోలు.
హీరో బాయ్ వాళ్ళ కొడుకు, I mean వాళ్ళ కొడుకు స్టార్ కాకపోయినా కాంబినేషన్ బాగుంది.
ఇప్పుడు ఒక రామ్ చరణ్ ఒక ఎన్టీఆర్ ఇద్దరు స్టార్ హీరోలు చేశారు కదండి, అలా MAHESHBABU గారితో ఎవరు చేస్తే బాగుంటుంది?
ఎవరు చేస్తే బాగుంటుంది?
ఏ స్టార్ హీరో?
రామ్ చరణ్ అలా
ఎవరు?
రామ్ చరణ్, ప్రభాస్, అల్లు అర్జున, ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్.
అల్లు అర్జున్ అండ్ మహేష్ బాబుని చూడాలని ఉంది యాక్చువల్గా నాకు.
అవునా?
ఎందుకంటే
ఆ, వాళ్ళిద్దరిలో అప్పుడు అర్థమవుతుంది ఎవరికి ఎక్కువ క్యాపబుల్ ఉంది అని.
ఎవరు?
అండ్ ఇద్దరు మంచి యాక్టర్స్, సో మంచిగా ఉంటారు ఫ్రేమ్ లో అనుకుంటున్నాను నేను.
అల్లు అర్జున్, MAHESHBABU బెస్ట్ యాక్టర్ ఎవరండి? ఒక్కనేమే చెప్పాలి, ఇద్దరిని చెప్పకూడదు.
నాకు ఇద్దరు యాక్టింగ్ వైజ్ ఇద్దరు నచ్చుతారు నాకు.
ఇద్దరే చెప్పాలండి.
So dance wise Allu Arjun, acting wise looks wise Mahesh Babu అంటారు నేను.
MAHESHBABUది ఏ సినిమా రీ రిలీజ్ చేస్తే చూడాలనుకుంటున్నారు మీరు?
అతడు
ఎందుకండి అతడు?
బాగుంటది movie.
MAHESHBABU ఈ వీడియో చూస్తుంటే మీరు ఆయనకి ఏం చెప్తారు?
All the best for your future.
ఏమన్నా మాట్లాడడం అలాంటివి, హాయ్
ఏం hi, I love you Mahesh Babu.
love you అలాంటివి?
Beauty tips ఏమడుగుతారు MAHESHBABU గారు?
Yeah, beauty tips అడుగుతా, మీరు రోజు రోజుకి ఎలా ఏజ్ తక్కువ అవుతున్నారు అని అడుగుతా, అంతే.